ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, Jangareddygudem. Proprietor Gubbal Rambabu. Phone number double nine five one six zero four nine double six eight nine eight double five seven one double six five.
C K twenty nine news. Eluru జిల్లా కామవరపుకోటలో ముదిరాజ్ కాలనీలో మహిళా కమిటీ హాల్ ప్రారంభించి పలు రోడ్లకు శంకుస్థాపన చేసిన ఏలూరు పార్లమెంట్ సభ్యులు కోటగిరి శ్రీధర్, చింతలపూడి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ కంభం విజయరాజు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ముప్పై నాలుగు కోట్ల రూపాయలతో పలు రోడ్లకు శంకుస్థాపన చేసినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ మేడవరపు అశోక్, జడ్పీటీసీ కడిమి రమేష్, మద్ది ఆలయ చైర్పర్సన్ సరితా విజయభాస్కర్ రెడ్డి, కామవరపుకోట సర్పంచి కర్రిపోతు అనూష, ఉప సర్పంచ్ మేడూరి రంగబాబు, సొసైటీ అధ్యక్షులు సాయన కనకరాజు, వైసీపీ ఉభయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్ బివిఆర్ చౌదరి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నెక్స్ట్ నెక్స్ట్ వేరే మహిళలందరికీ నా మనవి, మీరు మగోళ్ళు ఆక్యుపై చేసుకునే ముందు మీరు ముందు ఆక్యుపై చేసుకోవాలని నా కోరిక. మగోళ్ళని రానియకపోయినా పర్వాలేదు, మీరు ముందు ఇది శుభ్రంగా సరదాగా మీరు వాడుకోవాలని నా కోరిక. అలాగే చేస్తారని నేను భావిస్తున్నాను. అసలు విషయం మీకు గుర్తు చేయవలసింది, జగన్మోహన్ రెడ్డి గారు నూట ఇరవై ఎన్నిసార్లు వాళ్ళు చెప్తారండి, మీకేం తెలుసు? నూట ఇరవై నూట ఇరవై ఆరు సార్లు బటన్ నొక్కారు మీకోసం. అవునా? నూట ఇరవై ఆరు సార్లు మీరు మీ మీరు చేయవలసిందల్లా, మీ బాధ్యతల్లా, మీరు భుజం మీద వేసుకోవాల్సిందల్లా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని రెండే రెండు సార్లు మీరు బటన్ నొక్కాలి. రెండే రెండు సార్లు, ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి. ఆ బాధ్యత మీరు నెరవేరుస్తారని మీ తరపున నేను జగన్మోహన్ రెడ్డి గారికి చింతలపూడి నియోజకవర్గం యాభై వేలు మెజారిటీ వస్తుందని హామీ ఇచ్చాను. ఈరోజు ఆ మాట చెప్పగానే నువ్వు క్యాండిడేట్లు నువ్వే నిర్ణయించుకో అని చెప్పారు. అందుకే విజయరాజు గారిని నేను అడిగాను, పెట్టారు. ఇప్పుడు ఆయన రెండు ముక్కలు మాట్లాడతారు.
ప్రజలందరికీ నా నమస్సుమాంజలి.
కామ్ కామ్
నా పేరు విజయరాజు. నేను ప్రకాష్ మాస్టర్ అబ్బాయిని. మా ఇల్లు ఈ పక్కనే బొల్లుబోలు సత్యనారాయణ, మేమంతా కలిసి చదువుకున్నాం. నూతి శేషయ్య గారి అబ్బాయి సుబ్బారావు, ఈ మగతాల దుర్గారావు, మేమందరం చదువుకున్నాం. ఇక్కడే ఈ పేటలోనే నేను గోళీకాయల ఆటలు కూడా ఆడుకునేవాడిని ఈ పేటల్లో. నూతి శేషయ్య గారి అబ్బాయి సుబ్బారావు, మగతాల దుర్గారావు, బొల్లుబోలు సత్యనారాయణ, మేమందరం కలిసిమెలిసి చదువుకున్నాం. సుమిత్ర గారు మా వదిన గారు, పిహెచ్సిలో నర్సు మా వదిన గారు. మా ఇల్లు కూడా ఇక్కడే కామరకోట చాకలి బజార్లో. నన్ను ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు లోకల్ క్యాండిడేట్ అని దీవించి ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్టారు. దానికి సపోర్ట్ చేసింది మన ఎంపీ గారు శ్రీధర్ బాబు గారు. వారి ఇరువురికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు స్త్రీల పక్షపాతి, మహిళా సాధికారత, ఆడవారికి అనేకమైన వరాలు ఇచ్చారు, అమ్మఒడి ఇచ్చారు, చేయూత ఇచ్చారు, ఆసరా ఇచ్చారు, ఇల్లు ఇచ్చారు. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి గారికి మనమేమివ్వాలి ఆలోచించాలి. మనం ఏమివ్వాలి? మనం కృతజ్ఞతతో మన ఓటు జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలి. మనం కృతజ్ఞత, జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఇన్ని ఇచ్చారు, అన్ని సదుపాయాలు ఇచ్చారు, మహిళలు మన కాళ్ళ మీద మనం నిలబడే అవకాశం ఇచ్చారు. కాబట్టి మనం జగన్మోహన్ రెడ్డి గారికి ఓటునివ్వాలి. రెండు బటన్లు, రెండు సార్లు బటన్లు నొక్కాలి. ఆయన మన కోసం నూట ఇరవై ఆరు సార్లు బటన్లు నొక్కి అనేక ప్రయోజనాలు చేశారు. డైరెక్ట్ గా నేరుగా మన అకౌంట్ లోకి అనేక డబ్బులు పంచారు. కాబట్టి మనం జగన్మోహన్ రెడ్డి గారికి రెండు ఓట్లు, ఒకటి ఎంపీ గారు కారుమూరి సునీల్ గారు అబ్బాయి, కారుమూరి సునీల్ గారు, కారుమూరి నాసరా గారు అబ్బాయి ఎంపీ అభ్యర్థి, ఆయనకి రెండు ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నాకు విజయరాజు, మీ పక్ మీ పక్కింటి అబ్బాయిన నేను, ఇక్కడే మా ఇల్లు కాబట్టి తెలుసు కాబట్టి మీరందరూ దయచేసి నాకు ఓటేసి గెలిపించండి. సీఎం గారిని మరొకసారి మనం సీఎం చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుందాం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అభ్యర్థులను గెలిపిద్దాం. మన అభ్యర్థి కారుమూరి సునీల్ గారు మన ఎంపీ అభ్యర్థి, ఆయన గెలిపించండి. విజయరాజు లోకల్ అనే నన్ను మీరు గెలిపించాలని.
D J Narayan from Chinaganjam. Eight three seven four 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 zero five two six. D J, D J, D J. Naresh, Naresh.
మన ముదిరాజుల కాలనీలో ఉన్నటువంటి మరి కమిటీ హాల్ ఓపెనింగ్ చేసినటువంటి ఖమ్మం విజయరాజు గారికి, మరి అదేవిధంగా సునీల్ గారికి, మరి అదేవిధంగా కోటగిరి శ్రీధర్ గారికి కూడా ఘన స్వాగతం పలుకుతూ మరి ముదిరాజు కాలనీలోకి ర్యాలీగా తీసుకెళ్లాలని ఘన స్వాగతం పలుకుతూ రావాలని చెప్పి కోరుతూ ఉన్నాం.
ఆనందంతో ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. చింతలపూడి నియోజకవర్గ పంచాయతీరాజ్ సంబంధించి మూడు భారీ రోడ్లు ఈరోజు మొదలవుతున్నాయి. ఒకటి ఎడవెల్లి నుంచి మన కామరకోట నుంచి ఈస్ట్ ఎడవెల్లి, రెండు కామరకోట నుంచి జీలకర్రగూడెం, మూడు చింతలపూడి నుంచి మన సీతానగరం. ఈ మూడు రోడ్లు కూడా గత పాతిక ముప్పై సంవత్సరాలుగా ఇవి వేయటం జరగలేదు. ఆలస్యమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి శ్రద్ధతో ఈ రోడ్లు, ఈ ముఖ్యంగా ఈ మూడు మూడు రోడ్లు ఎక్కువ మంది ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలి, సదుపాయం చేయాలి అని చెప్పి ఈ మూడు అర్జెన్సీ మీద హై ఇంపాక్ట్ రోడ్స్ కింద గుర్తించి ఈరోజు శాంక్షన్ చేయడం జరిగింది. ఇవి ఎలక్షన్లో అయిపోతాయా లేదా అని చాలామంది అనుకున్నప్పటికీ అది ఇంపార్టెంట్ కాదు. ఈ రోడ్లు అనేది మంచి క్వాలిటీతో వేయాలని, ప్రయారిటైజ్ చేయాలన్న నా కోరిక. తప్పకుండా ఇవి పూర్తి అవడంతో ప్రజలు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఈ నాలుగైదు గ్రామాలు, ముఖ్యంగా జలపూర్గూడెం వారు, ఎందుకంటే అటు ఐదు కిలోమీటర్లు ఇటు ఐదు కిలోమీటర్లు కూడా అసలు కదలలేని పరిస్థితి. అలాంటిది ఈరోజు ఈ రోడ్లు వేయడం చాలా ఆనందంగా ఒక స్థానిక ప్రతినిధిగా ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నందుకు నేను గర్వపడుతున్నాను. త్వరలో ఈ ఓపెనింగ్ కూడా జరిగి అందరం మరొకసారి కలిసి ఆనంద బాష్పాలతో ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవాలని అందరికీ చెప్పండి.
సార్, టోటల్ ఎంత సార్?
ఈ మూడు రోడ్లు కలిపి దాదాపు ముప్పై కోట్ల పైనే అని నేను చెప్పగలుగుతాను. వివరంగా ఒక్కొక్కటి నేను కరెక్ట్గా చూడలేదు, కానీ ఈ ముప్పై కోట్లతో ఈ మూడు పంచాయతీ రోడ్లు రాజు రోడ్ల వరకే త్వరలో ముప్పై నాలుగు కోట్లు. త్వరలో ఆర్ఎంబికి సంబంధించిన ముఖ్య రోడ్లు ఒకటి కామరకోట నుంచి చింతలపూడి వెళ్ళే రోడ్డు మీ అందరికీ తెలిసిందే, ఎదురు చూస్తున్నాం ప్రతి ఒక్కరూ కూడా. అది రోడ్డు వేయటమే కాదు, రోడ్డు డబల్ లైన్ చేయడం కూడా మిగిలింది, అవి కూడా శాంక్షన్ అయ్యి త్వరలో వస్తాయని. అది కాకుండా జంగారెడ్డిగూడెంకి సంబంధించి దేవులపల్లి నుంచి అక్కడ దోప్చర్లకి వెళ్ళి దాదాపు ముప్పై కిలోమీటర్లు అనుకుంటా ఆ రోడ్డు ఆ రోడ్డు కూడా శాంక్షన్ అయ్యి టెండర్లో ప్రాసెస్లో ఉంది. ఈ కోడ్ ఎలక్షన్ కోడ్ వచ్చే ముందే అవి కూడా పని మొదలవుతాయని ఆశిస్తున్నాను. దేవుణ్ణి ప్రార్థన కూడా చేస్తున్నాను, మీ అందరికీ తెలియజేస్తున్నాను.